భూమిపైన శివలింగాలు ఎంత గొప్పగా ఉద్భవించాయండి. నిజంగా అండి, ఇదంతా మానవులు చేసుకున్న అదృష్టమేనండి. ఈ శివలింగం చూస్తేనేమో తలవైపున కుడివైపున 3 అంగుళాల చిన్న రంధ్రంతో ఎప్పుడు 365 రోజులు నీరు ఊరుతూనే ఉంటుంది. మరొక శివలింగం ఏమండి, పక్కనే గంగాజలం ఉంటుంది. 365 రోజులు నీరు ఊరుతూనే ఉంటుంది. స్వయంగా మన చేతులతోనే స్వామివారిని అభిషేకించుకోవచ్చు. అదేనండి బుగ్గమల్లేశ్వర స్వామి. ఎలానో స్వామి విశేషాలు తెలుసుకుందాం. గుంటూరు జిల్లా బెల్లంకొండ మండలం ఆకురాసిపల్లి మోర్జంపాడు గ్రామంలో, ఇది పిడుగురాళ్ళ నుండి 13 కిలోమీటర్లు మోర్జంపాడు చేరుకొని అక్కడ ఊళ్ళో నుంచి 3 కిలోమీటర్లు ఆలయానికి చేరుకోవచ్చు. చూసారండి, ఇదే ఆలయ ముఖద్వారము. చుట్టూ కూడా మొత్తం చూసినట్లయితే అడవి ప్రాంతం అండి. ఇక్కడ నుంచేనండి లోపలికి వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. ఈ స్వామివారి దగ్గర 2 ధ్వజస్తంభాలు ఉంటాయండి. చెక్కతో ఒకటి, రాతితో చేసినటువంటి ధ్వజస్తంభాలు, 2 ధ్వజస్తంభాలను దర్శించుకోవచ్చు. స్వామివారిని ఒక్కసారి లోపలికి వెళ్ళి దర్శించుకుందాము. ఇక్కడ విఘ్నేశ్వరుడు కూడా దర్శనమిస్తాడండి. అలాగే నందీశ్వరుడు. ద్వారానికి ఎడమ వైపున వీరభద్రుడిని కూడా దర్శించుకోవచ్చు. స్వయంగా పాతాళం నుంచి ఉబికి వచ్చిన గంగ మీది బుగ్గ రూపంలో బయటికి వచ్చి గంగతో బుగ్గమల్లేశ్వరుడు అని పేరు వచ్చిందని ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్తున్నారండి. ఇటువంటి ఆ గంగా జలాన్ని తీసుకొని అభిషేకించవచ్చు. నేనే స్వయంగా దగ్గరికి వెళ్ళి ఆ గంగా జలాన్ని తీసుకొని స్వామివారికి అభిషేకం చేశానండి. ముందైతేనేమో పూజారి గారు పాలు నీళ్లు ఇచ్చారు, అభిషేకించాను. నేను సంతోషం ఆగబట్టలేక నిజంగా అండి గంగా జలాన్ని తీసుకొని స్వామివారికి 2-3 సార్లు నీళ్లు పోసి అభిషేకించుకున్నాను. ఎక్కడ కూడా ఈ అవకాశం లేదండి, మన చేతులతోనే స్వయంగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. నాకైతే అండి మళ్ళీ మళ్ళీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనిపిస్తుంది. కార్తీక మాసం అయి ఉండటం వల్ల అందరూ చక్కగా దీపాలు వెలిగిస్తున్నారు.
ఈ గర్భాలయం చుట్టూ అనేక దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవచ్చండి. అయ్యవారి కంటే అమ్మవారు ఎత్తులో ఉంటుంది. అలాగే శ్రీశైలంలో కూడా అమ్మవారు శివుడు కంటే ఎత్తులోనే ఉంటుంది. నిజంగా అండి అమ్మవారు ఇక్కడ అమ్మవారి అలంకరణలో ఎంత చక్కగా అందంగా దర్శనమిస్తున్నారు. నిజంగా అండి చూస్తుంటే మళ్ళీ మళ్ళీ అమ్మవారిని చూడాలనిపించే అంత గొప్పగా ఉన్నారు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత స్టెప్స్ దిగి వస్తుంటే ఇక్కడ సీతారాముల స్వామి గుడి కూడా చూడొచ్చు. పక్కనే ఉన్నటువంటి నాగేంద్ర స్వామి ఇక్కడ పుట్ట కూడా ఎంతో ఎత్తులో ఉన్నటువంటి నాగరాజస్వామి పుట్ట కూడా దర్శించుకోవచ్చండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి చూస్తుంటే కృష్ణా నది కూడా కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి ఒక 9 కిలోమీటర్లు వెళ్ళినట్టయితే కార్తీక మాసం పర్వదినాలప్పుడు ఇక్కడ నది స్నానం కూడా చేసుకోవచ్చు. మరొక విశేషం ఏంటంటే ఇక్కడ కోనేర్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ 2 కోనేర్లు ఉన్నాయండి. నైరుతి భాగంలో ఒక కోనేరు, అలాగే తూర్పు ఈశాన్య భాగంలో మరొక కోనేరు. ఇలాంటి ఆలయాలు ఉన్నవి ఒకటో రెండో ఉన్నాయి. ఇంత మహత్తరమైన ఆలయాలులో ఒకటి. మరొకటి అమ్మవారు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో కూడా ఇలాంటి కోనేర్లు ఉన్నాయట. ఇట్లాంటి అందమైన ప్రకృతి మధ్య పచ్చని తెరచాప వలె స్వామి వారిని అమ్మవారిని దర్శించుకుంటుంటే నిజంగా అంటే మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది. ఇక్కడ నవగ్రహాలను కూడా దర్శించుకోవచ్చండి. ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉందండి. ఇప్పుడు కార్తీక మాసం కావటం వల్ల అన్నప్రసాదన వితరణ కూడా ప్రతిరోజు కూడా జరుగుతుంది. మిగతా టైంలోనేమో సోమవారము ఇంపార్టెంట్ డేస్లో అన్నప్రసాద వితరణ జరుగుతుందని చెప్పారు.
ఇక్కడ నేను చూపించాను కదా ఇందాక స్థానం కృష్ణానది అని, దగ్గరలోనే నది ఉంది. కార్తీక మాసం పర్వదినాల్లో ఇక్కడకు వచ్చి నది స్నానం కూడా చేయొచ్చు.